జై గురుదేవ్. అందరికీ నమస్కారం. ఇంకా ఎవరైనా శ్రీ జ్ఞానయోగ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ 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 avadhuta kondaiah swamy వారి జన్మదినోత్సవ వేడుకలు ప్రతి సంవత్సరం నవంబర్ మాసంలో 4, 5, 6 తేదీల్లో శ్రీ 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 స్వామివారి జన్మదినోత్సవ వేడుకలు అట్టహాసంగా జరుగుతూ ఉంటాయి. రాయలసీమ, ఆంధ్ర ప్రాంతంలో శ్రీ స్వామివారికి లక్షల్లో భక్తులున్నారు. ఎందుకంటే శ్రీ స్వామివారు చిన్నప్పటి నుంచి ఎన్నో మహిమలను చూపిస్తూ ఉండేవారు. అయితే ఆ మహిమలు చూపటం వలన ప్రజలందరూ కూడా స్వామివారిలోని దివ్యత్వాన్ని గమనించి స్వామికి శిష్యులుగా మారిపోయారు. శ్రీ స్వామివారు ఎప్పుడూ దిగంబరంగా ఉంటారు. కానీ భక్తుల కోరిక మేరకు వారు సమర్పించిన అతి సామాన్యమైన వస్త్రాలను మాత్రమే స్వామి ధరిస్తూ ఉంటారు. అయితే స్వామి ఎంతసేపైనా ఎండలో ఉండగలరు. స్వామి ఎంతసేపైనా నీటి కింద తడవగలరు. శ్రీ స్వామివారు అతి సామాన్యమైన ఆహారాన్ని మాత్రమే తీసుకుంటారు. శ్రీ స్వామివారు తన తల్లికి స్టోర్ బియ్యం మాత్రమే వండమని చిన్నప్పుడు చెబుతూ ఉండేవారు. స్వామివారి అమ్మగారు మాత్రం మంచి బియ్యం చేసి పెడితే ఆ రోజు మొత్తం ఆహారం తినకుండా ఉపవసించేవారు. కాబట్టి వాళ్ళ అమ్మ స్టోర్ బియ్యం మాత్రమే వంట చేసి పెట్టేది. అంటే స్వామి ఎంత నిరాడంబరమైన జీవితాన్ని గడపడానికి ఇష్టపడతాడో మనకు ఈ చర్యను బట్టి అర్థం చేసుకోవచ్చు. శ్రీ స్వామి వారికి ఎంతోమంది లక్షల మంది శిష్యులు ఉన్నప్పటికీ కూడా శ్రీ స్వామివారు అతి సామాన్యమైన కుటీరంలో నివసిస్తూ ఉంటారు. స్వామివారి దగ్గరికి వచ్చి మన మనసులో ఏది అనుకున్నా సరే అది వెంటనే జరిగి తీరుతుంది. అయితే దానికి స్వామివారి యొక్క అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్కసారి స్వామివారి అనుమతి తీసుకోకపోయినా స్వామివారి ఎదుటగా నిలిచి స్వామిని నమస్కరించుకొని మన మనసులో ఒక కోరిక కోరుకుంటే ఆ కోరిక త్వరగా నెరవేరుతుంది. శ్రీ స్వామివారు ఎంతోమందికి ఎన్నో మహత్యాలను చూపారు. అవన్నీ ప్రతి ఒక్క భక్తుడి మనసులో, హృదయాలలో నిలిచిపోయి ఉన్నాయి. కాబట్టే ఎంతోమంది స్వామివారికి భక్తులుగా, శిష్యులుగా మారిపోయారు. అయితే శ్రీ స్వామివారి పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా timmayapalli గ్రామంలో జరుగుతూ ఉంటాయి. ఈ తిరునాళ్ళ మహోత్సవాలకు ఆంధ్ర, రాయలసీమ ప్రాంతాల నుంచి వేలాదిగా, లక్షలాదిగా ప్రజలు తరలి వస్తూ ఉంటారు. శ్రీ స్వామివారి జన్మదిన వేడుకలు నవంబర్ మాసంలో 3 రోజుల పాటు అట్టహాసంగా తిరునాళ్ళ వైభవాన్ని తలపించే విధంగా స్వామివారి జన్మదినోత్సవ వేడుకలు జరుగుతాయి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీ జ్ఞానయోగ ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి.